Hi hello welcome back to our channel. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అండ్ ఈరోజు కర్రీ వచ్చేసి bodakakarakay curry. Bodakakarakay curry నా స్టైల్లో నేను ఇలా వండుతాను ఇప్పుడైతే చూపిస్తాను. అండ్ ఈ బోడకాకరకాయ కర్రీ అయితే హెల్త్కి చాలా మంచిది, మటన్ కంటే ఎక్కువ బలం ఇస్తుందంట అంటారు చాలామంది. అండ్ మార్కెట్లో కూడా ఎక్కువ డిమాండ్ ఉంది ఈ కర్రీకి అయితే. ఫస్ట్ అయితే బోడకాకరకాయలు కట్ చేసి పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆయిల్లో పోపు దినుసులు అండ్ ఒక రెండు పచ్చిమిర్చి, ఒక పెద్ద సైజులో ఉన్న ఉల్లిగడ్డ కట్ చేసి వేసుకోవాలి. అదైతే మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఉల్లిగడ్డ ఉల్లిగడ్డనైతే మంచిగా ఫ్రై అయిన తర్వాతనైతే కొంచెం కళ్యామాకు అండ్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, కొంచెం పసుపు కూడా వేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి ఒక రెండు నిమిషాలు. అల్లం పచ్చివాసన పోయేంత వరకు ఒక రెండు నిమిషాలు అయితే ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడైతే మనం కట్ చేసి పెట్టుకున్న బోడకాకరకాయ ముక్కలను వేసుకోవాలి. వేసుకొని వాటిని కూడా మంచిగా మగ్గనివ్వాలి. ఒక ఐదు నిమిషాల వరకు ఫ్రై అవ్వనివ్వాలి ఆయిల్లోనే. ఆయిల్లోనే ఫ్రై అవుతే, ఆయిల్లోనే ఉడికితే చాలా బాగుంటుంది కర్రీ అయితే. అండ్ ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత ఒక పెద్ద సైజులో ఉన్న టమాటా కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఒక ఐదు నిమిషాలు టమాటా కూడా ఉడకనివ్వాలి. టమాటా కూడా ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత నెక్స్ట్ అయితే చూడండి ఆయిల్ అయితే పైకి వచ్చింది. ఇప్పుడైతే సరిపడా ఉప్పు, సరిపడా కారం కూడా వేసుకోవాలి. కర్రీకి సరిపడా ఉప్పు కారం వేసుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై అవ్వనివ్వాలి. నెక్స్ట్ అయితే మనం ఒక రెండు చింతపండు రవ్వలు రెండే వేసుకోవాలి, అంతకంటే ఎక్కువ వేసుకోవద్దు. బొడవకాయలు ఎక్కువగా ఉంటే ఎక్కువ చింతపండు తీసుకోవచ్చు. చూడండి కొంచెమే కాబట్టి అండ్ రెండు రెండు మూడు రవ్వలు సరిపోతుంది. చింతపండు రసం తీసి వేసుకోవాలి. మరి ఎక్కువ వాటర్ కూడా వేసుకోవద్దు, లైట్గా వేసుకోవాలి. వేసుకొని దాన్ని అయితే ఉడకనివ్వాలి. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఉడకనిస్తే ఉడికిపోతుంది. ఇప్పుడైతే ఉడికేటప్పుడు అయితే ధనియాల పౌడర్ కూడా ధనియాల పౌడర్ గరం మసాలా వేసుకొని ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాతనైతే దించేసుకోవడమే, కొత్తిమీర వేసుకొని. అంతేనండి, చాలా ఈజీ bodakakarakay curry. Bodakakarakay curry అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో కర్రీ అయితే, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మటన్ కంటే చికెన్ కంటే టేస్టీగా ఉంటుంది కర్రీ అయితే. అండ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, చేసుకుని వాళ్ళు అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe.